పద్మనాభ స్వామి టెంపుల్. బహుశా ఈ గుడిని ఎవరికీ కొత్తగా పరిచయం చేయనక్కర్లేదనుకుంటా. కేరళలోని తిరువనంతపురంలో ఈ టెంపుల్ ఉంది. అసలు తిరువనంతపురం సిటీకి ఆ పేరు వచ్చిందే ఈ గుడి వల్ల. తిరు అంతపురం అంటే విష్ణుమూర్తి పట్నం అన్నమాట. ఈ అనంత పద్మనాభస్వామి గుడిలో ఉన్న రహస్య నీలమాలిగల గురించి, వాటిలో ఉన్న నిధులు నిక్షేపాల గురించి చాలా కథలే ఉన్నాయి. ఇవి ఎంతవరకు నిజం? అసలు ఈ గుడి వెనక స్టోరీ ఏంటి? ఈ గుడిలోకి నిధులు ఎలా వచ్చాయి? అవి ఇప్పుడు ఏమయ్యాయి? ఇలాంటి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. So let's dive into Coconut Focus. Padmanabhaswamy గుడి నిర్మాణం, ఇందులోని విగ్రహం వెనుక ఆసక్తికరమైన స్టోరీ ఉంది. పూర్వం దివాకర ముని అని ఒక మహాముని ఉండేవాడు. ఆయనకు విష్ణు అంటే చాలా భక్తి. ఒకరోజు ధ్యానంలో ఉండగా ఓ చిన్న పిల్లాడు తన వైపుగా వస్తున్న చప్పుడు అతనికి వినిపిస్తుంది. కళ్ళు తెరిచి చూస్తే గొప్ప తేజస్సు నిండిన మొహంతో ఓ పిల్లాడు కనిపిస్తాడు. దివాకర మునికి ముచ్చట వేసి పిల్లాడి దగ్గరికి వెళ్ళి వివరాలు అడుగుతాడు. ఆ పిల్లాడు తన తల్లిదండ్రులు లేని అనాథని చెప్తాడు. అలాగైతే తనతోనే ఉండిపోమ్మని ఆ పిల్లాన్ని దివాకరముని కోరుతాడు. ఉంటాను, కానీ ఒక కండిషన్ ఉందని అంటాడు ఆ పిల్లాడు. ఆ కండిషన్ ఏంటంటే తనపై ఎప్పుడూ కోప్పడద్దు, విసుక్కోవద్దు, అలా చేస్తే వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతానని ఆ పిల్లాడు చెప్తాడు. దీనికి దివాకరముని ఒప్పుకుంటాడు. తన దగ్గరే పిల్లాన్ని ఉంచుకుంటాడు. ఆ పిల్లాడు ఎంత అల్లరి చేసినా ముని భరిస్తాడు. కానీ ఒకరోజు ముని ధ్యానం చేస్తుండగా ఆ పిల్లాడు ముని పూజించే విష్ణు ప్రతిమను తీసుకొచ్చి ముని నోట్లో పెడతాడు. దీంతో మునికి చాలా కోపం వస్తుంది. పిల్లాన్ని తిడతాడు. తను పెట్టిన కండిషన్ని దివాకర ముని మీరాడు కాబట్టి ఆ పిల్లాడు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తనని మళ్ళీ చూడాలనుకుంటే అనంత కొండకు రావాలని మునికి చెప్తాడు. కొంచెం సేపటి తర్వాత తను చేసిన తప్పుని గ్రహించి పిల్లాన్ని వెతుక్కుంటూ అనంతకొండకు బయలుదేరతాడు ముని. చాలా రోజుల ప్రయాణం చేసి అక్కడికి చేరుకుంటాడు. అక్కడ పిల్లాడు మునికి కనిపిస్తాడు. ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి మాయమైపోతాడు. ఆ తర్వాత చెట్టు కింద పడిపోయి దాని నుంచి పెద్ద విష్ణు విగ్రహం కనపడుతుంది. అప్పుడు తనతో ఇన్నాళ్ళు ఉన్న పిల్లాడు సాక్షాత్తు విష్ణుమూర్తి అని దివాకర మునికి అర్థమవుతుంది. ఇక అక్కడ ఏర్పడ్డ విగ్రహం చాలా భారీ సైజులో ఉంటుంది. విగ్రహం తలే 5 కిలోమీటర్లు, పాదాలు 8 కిలోమీటర్ల పొడవులో ఉంటాయి. అంత పెద్ద విగ్రహాన్ని పూజించడం కష్టమవుతుందని పూజకు అనువుగా చిన్నగా మారాలని ముని ప్రార్థిస్తాడు. అప్పుడు మొత్తం విగ్రహం పొడవు 18 అడుగులకు తగ్గుతుందంట. ఇప్పుడు గుళ్ళో ఉన్న విగ్రహం అదే అని భక్తులు చెబుతుంటారు. పద్మనాభస్వామి గుడిని 8వ శతాబ్దంలో కట్టారు. అప్పటి నుంచి ఈ టెంపుల్ చాలాసార్లు డ్యామేజ్ అయిందంట.
ఒకసారైతే అగ్ని ప్రమాదం జరిగి గుడి అంతా కాలిపోయిందంట. ఇప్పుడు మనం చూస్తున్నట్లుగా ఉన్న గుడిని 18వ సంవత్సరంలో ట్రావెన్కోర్ మహారాజు మార్తాండవర్మ రీకన్స్ట్రక్షన్ చేయించారు. మార్తాండవర్మకు పద్మనాభస్వామిపై ఉన్న అపారమైన భక్తి తనను తాను పద్మనాభస్వామి దాసుడిగా ఆయన ప్రకటించుకున్నారు. తన తరువాత తన వంశం మొత్తం కూడా పద్మనాభస్వామి సేవ చేస్తూనే ఉంటారని ఆయన ప్రతిజ్ఞ చేశారు. ఆ మాట ప్రకారం ఇప్పటికీ గుడి ట్రస్టీలుగా ట్రావెన్కోర్ వంశస్థులే ఉంటూ వస్తున్నారు. ఇలా రాజవంశస్థుల నిర్వహణలో ఉన్న అతి కొద్ది గుళ్లల్లో పద్మనాభస్వామి గుడి ఒకటి. అయితే ఈ ట్రస్ట్ గుడి విషయంలో ట్రాన్స్పరెంట్గా ఉండట్లేదని 2011లో సుందర్ రాజన్ అనే రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్ సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను విచారించిన కోర్టు 7 సభ్యులతో ఉన్న ఓ కమిటీని వేసింది. ఈ కమిటీ గుళ్ళో పర్యటించి ఇక్కడ 6 రహస్య గదులున్నాయని గుర్తించింది. వీటిలో A, B, C, D, E, F అని ఈ గదులకు పేర్లు పెట్టింది. ఇందులో 5 గదుల్ని చాలా కష్టపడి కమిటీ తెరిపించింది. వాటిలో దొరికిన నిధుల్ని చూసి అందరూ షాక్ అయ్యారు. వెలకట్టలేనంత బంగారం అని వింటుంటాం కదా, అలా పద్మనాభస్వామి గుళ్ళోని ఈ రహస్య గదుల్లో ప్యూర్ గోల్డ్తో చేసిన విగ్రహాలు, బంగారు గొలుసులు, వజ్రాలు, రోమన్ పీరియడ్ నాటి గోల్డ్ కాయిన్స్, ఇలా చాలా పెద్ద నిధి దొరికింది. దీన్ని నిజంగానే ఎవరూ వెలకట్టలేకపోయారు. కొన్ని న్యూస్ ఆర్టికల్స్ ఈ సంపద విలువ 83 లక్షల కోట్ల రూపాయల వరకు ఉండొచ్చని అంచనా వేశాయి. కానీ నిజానికి వీటి విలువ ఎంత అనేది ఎవరికీ తెలీదు. కమిటీ 5 గదుల్ని తెరిపించిందని చెప్పుకున్నాం కదా, తెరవకుండా మిగిలి ఉన్న గది బి. దీని చుట్టూ చాలా మిస్టరీస్ ఉన్నాయి. చంద్రముఖి మూవీలో చూసాం కదా నాగబంధం గురించి, అదే టైప్లో ఈ డోర్కి పద్మనాభస్వామిలోని బి గదికి నాగబంధం ఉందని ఇక్కడి వాళ్ళు నమ్ముతారు. బి గది డోర్పై 2 పెద్ద పాము బొమ్మలు కూడా ఉంటాయి. ఈ గదిని ఓపెన్ చేయడం గరుడ మంత్రంతోనే సాధ్యమవుతుందంట. అలా కాకుండా ఈ గదిని ఓపెన్ చేస్తే సునామీ వస్తుందంటారు కొందరు. గదిలో ఉన్న విషపూరితమైన పాములు, సూపర్ న్యాచురల్ ఎలిమెంట్స్ బయటకి వస్తాయని ఇంకొందరు నమ్ముతారు. గదిని తెరిచిన వారికి కీడు జరుగుతుందన్న నమ్మకం కూడా వీరిలో ఉంది. పిటిషన్ వేసిన సుందరరాజన్ ఒక నెల తరువాత అకస్మాత్తుగా చనిపోవడం, కమిటీ సభ్యుల్లో ఒకరి తల్లి చనిపోవడంతో ఈ నమ్మకం ఇంకా బలపడింది. ఈ రూమర్స్ తరువాత ఈ గుడిని తెరిచే ప్రయత్నం ఎవరూ చేయలేదు. కానీ ఇంతవరకు దొరికిన నిధి కన్నా ఈ బి గదిలోనే అనేక రేట్లు పెద్ద నిధి ఉందని అందరూ చెప్తారు. అందుకే దీనికి నాగబంధనం వేశారని అంటారు.
ఇక ఈ టెంపుల్ నిర్వహణ, టెంపుల్కి సంబంధించిన ఆర్థిక వ్యవహారాల నిర్వహణ బాధ్యత ట్రెవర్స్కోర్ వంశానికే ఉంటుందని 2020లో సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. దీంతో గవర్నమెంట్ కూడా ఈ విషయంలో ఇంకా జోక్యం చేసుకునే ఛాన్స్ లేకుండా పోయింది. అలా ఈ గది ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. టెంపుల్ గురించి ఈ విషయాలన్నీ వింటుంటే చాలా ఫ్యాసినేటింగ్గా అనిపిస్తుంది కదా. నిజంగానే ఇవన్నీ దేవుడి మహిమలో లేక మనుషుల నుండి దేవుళ్ళని, దేవుడి నిధులని కాపాడడానికి అల్లిన కథలో మనకైతే తెలీదు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe to Coconut Focus. Also tap on the bell icon.